హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి నేను మేక తలకాయ కర్రీ ఎలా చేయాలో అయితే ఈ వీడియోలో అయితే చెప్తానండి. నా ఛానల్ని కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చాలా ఈజీ ప్రాసెస్ అయితే చేయొచ్చండి. చాలామందికి ఓన్లీ మటన్, చికెన్ ఇలా కర్రీస్ చేస్తూ ఉంటారు. ఇలాంటి బోటి కర్రీ, తలకాయ కర్రీ ఇవి వండడానికి రాదు కదా. ఇలా అయితే చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి చాలా ఈజీగా అయితే చేయొచ్చు అనమాట. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మేక తలకాయ ముక్కల్ని ఒక గిన్నెలో వేసుకొని శుభ్రంగా అయితే కడిగి పెట్టుకోవాలండి. ఒక కుక్కర్ తీసుకొని అందులో ఆయిల్ అయితే పోసుకున్నాను. అది హీట్ అయ్యేలోపు నేను ఇక్కడ చింతపండు అయితే తీసుకొని నానబెట్టుకుంటున్నానండి. నిమ్మకాయ సైజ్ కన్నా కొంచెం కొంచెం ఎక్కువ తీసుకొని నానబెట్టుకోవాలి. గ్రేవీ ఎక్కువ కావాలంటే ఒక ఆనియన్స్ ఎక్కువ వేసుకోండి. నేను ఒక త్రీ ఆనియన్స్ అయితే తీసి ఇలా చిన్నగా కట్ చేసేసుకొని ఈ ఆయిల్లో, హీట్ అయిన ఆయిల్లో అయితే వేసుకొని కలుపుకుంటున్నాను. చూడండి, ఇవి బాగా మగ్గిన తర్వాత ఇలా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. ఇది ఇలా కలుపుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. చూడండి, మగ్గిపోయిన తర్వాత ఇందాక మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఈ తలకాయ ముక్కల్ని ఇందులో అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఏంటంటే మాడిపోతుందండి, అందుకనేసి ఇప్పుడు వేయకూడదు, అడుగంటుతూ ఉంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే. ఇలా ముక్కలు వేసుకొని కొద్దిసేపు మనం ఆయిల్లో ఉడికించుకోవాలి. చూసారు కదా ఎలా ఉడికిపోయాయో. ఇలా కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. నాన్ వెజ్ కాబట్టి నేను టూ టేబుల్ స్పూన్స్ అయితే వేస్తున్నాను. అందులో రుచికి సరిపడంత ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఉడికించుకోవాలండి. ఆయిల్లో బాగా మగ్గుతుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కలకు కూడా మంచిగా అయితే పడుతుందండి. సాల్ట్ వేయడం వల్ల బాగా ఉడుకుతుందన్నమాట. ఇందులో టూ టేబుల్ స్పూన్ నేను కారం వేసుకుంటున్నాను. మీ కారాన్ని బట్టి వేసుకోండి. స్పైసీనెస్ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి. నాన్ వెజ్లో స్పైసీ ఉంటేనే చాలా బాగుంటుంది. ఇందులో మనము పులుపు కూడా వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం తక్కువ కారం వేసుకోండి. కారం వేసాక రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి వేసుకొని కలుపుకుంటున్నాను. మూత పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఉడికించుకోవాలి. ఈ మసాలాలన్నీ, కారం, ఉప్పు ఇవన్నీ ముక్కలకైతే బాగా పడుతుందన్నమాట. చూడండి, ఇలా అయితే ఉడికిపోతూ ఉంటుంది. మూత పెట్టి మనం ఉడికించుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న ఈ చింతపండుని ఇలా అయితే పిండేసి ఈ వాటర్ని ఇందులో అయితే వేసుకోవాలి.
ఇంకొన్ని వాటర్ వేసుకొని ఇందులో గరం మసాలా పౌడర్ వేసుకొని మూత అయితే పెట్టేసుకొని విజిల్ పెట్టుకోండి. ఒక సిక్స్ సెవెన్ విజిల్స్ వచ్చేంత వరకు అయితే పెట్టుకోవాలి కుక్కర్ని. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూద్దాము. గ్యాస్ అంతా పోయేంత వరకు తీసేసి ఇప్పుడు మూత తీసి చూస్తే చూసారు కదా ఎంత చిక్కగా అయితే వచ్చిందో, పర్ఫెక్ట్గా అయితే అయిపోయిందండి. ముక్క కూడా ఉడికింది. మీకేమైనా సాల్ట్ తక్కువ అనిపించినా అంతే అని మీరు మళ్ళీ వేసుకోండి. చాలా బాగా అయితే ఉడికిపోయింది. ఇందులో ఫైనల్గా మనం కొత్తిమీర వేసేసుకొని ఒక టూ మినిట్స్ మళ్ళీ స్లిమ్లో పెట్టుకోండి. టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకుంటే మేక తలకాయ కర్రీ చాలా అయితే బాగుంటుంది. రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత ఈజీ ప్రాసెస్, రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.